Audio Jungle.
నేను ఏఎంవి ఆర్టీఓ ఆఫీస్ గూడూరు. యాక్చువల్గా ఈరోజు తిరుపతి డీటీఓ గారి ఆర్డర్స్ ప్రకారం ఇక్కడ రావడం జరిగింది. ఇది ఇక్కడ కంప్లైంట్ ఏంటంటే, వెంకటగిరి టౌన్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా కూడా ఈ స్కూల్ చిల్డ్రన్ స్టూడెంట్స్ ఈ ఆటోల్లో, ఈ క్యాబుల్లో, స్కూల్ బస్సుల్లో ఓవర్లోడ్ ఓవర్ అంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ని వేసుకొని తిరుగుతున్నారు కంప్లైంట్. దీన్ని బేస్ చేసుకుని ఈరోజు మేము ఇక్కడ కేసెస్ని బుక్ చేయడం జరిగింది. చాలా వెహికల్స్ ఆ ఏ విధంగా అయితే కంప్లైంట్ వచ్చిందో ఆ విధంగా తిరుగుతున్నాయి ఇక్కడ, కరెక్ట్ ఉంది. అవి వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. పది వెహికల్స్ పట్టుకున్నాము. దాంట్లో వచ్చేసి మూడు క్యాబ్లు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క క్యాబ్లో దాదాపు పది మంది పైన స్టూడెంట్స్ ఎక్కువ ఎక్కించున్నారు. ఆటోలో అయితే ఒక్కొక్క ఒక్కొక్క ఆటోలో పదహారు మంది ఎక్కువ ఉన్నారు స్టూడెంట్స్. ఇది కరెక్ట్ కాదు. అందరికీ కేసెస్ బుక్ చేయడం జరిగింది. డేంజరస్ డ్రైవింగ్ కింద, ఓవర్లోడింగ్ ప్యాసింజర్స్ కింద, అదే ఓవర్లోడింగ్ స్టూడెంట్స్ కింద బుక్ చేయడం జరిగింది. స్కూల్ యాజ యాజమాన్యానికి మేము చెప్పడం ఏంటంటే, మా ఆర్టీఏ డిపార్ట్మెంట్ ఇంతమందికి ఆటోలు ఎక్కించుకున్నాక ఎంకరేజ్ చేయొద్దు, దయచేసి ఎంకరేజ్ చేయొద్దు. అటువంటి ఆటోలు మీరు అలౌ చేయొద్దు ఎక్కడ కూడాను. ఓ స్కూల్ చిల్డ్రన్ అయితే మాత్రం ఎక్కడ ఎంతవరకు ఎక్కాలో అంతవరకు ఎక్కించండి. ఆటోస్లో కానీ క్యాబుల్లో కానీ వాళ్ళ సీటింగ్ కెపాసిటీ కానీ ఎక్కించండి. ఏ కే ఏకంగా అసలు ఆటో రిక్షాస్కి బ్యాక్ సైడ్ డోర్స్ ఓపెన్ చేసేసి కూడా స్టూడెంట్స్ అక్కడ ఎక్కిస్తున్నారు. చాలా డేంజరస్ పరిస్థితి పరిస్థితి. పిల్లలు అంత గట్టిగా పట్టుకోలేరు, అంటే పట్టు ఉండదు కాబట్టి వాళ్ళు పడిపోయి ప్రమాదం జరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో వాటిని ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. వాటన్నిటికి సంబంధించి ఒక పది వెహికల్స్ కేసెస్ బుక్ చేసాము. ఇవి కేసెస్ కొనసాగితే ర్యాండమ్గా చెకింగ్ చేస్తుంటాం. ఇక్కడ దీని మీద దృష్టి పెట్టాము అందరూ ఆల్రెడీ. స్కూల్ యాజమాన్య మేము చెప్పేది ఏంటంటే, అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే, మీ దగ్గరకు వచ్చే స్కూల్ వెహికల్స్ అన్నిటికీ కూడా డ్రైవర్కి లైసెన్స్ ఉందా లేదా, ప్లస్ వచ్చేసి ఆ ఆ వెహికల్కి రికార్డ్స్ అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయా లేదా, ఇన్సూరెన్సెస్ ఫిట్నెస్ అన్ని పక్కాగా ఉన్నాయా లేదా, ఎంతమంది స్టూడెంట్స్ని ఎక్కిస్తున్నారు, ఒకసారి మీకు అక్కడ అబ్జర్వర్ పెట్టుకొని అబ్జర్వ్ చేసుకొని పిల్లల్ని పంపించండి. ఎందుకంటే పిల్లల ప్రాణాలు మనం చూస్తున్నాం చాలా విలువైనవి. దీని గురించి రోడ్ సేఫ్టీలో కూడా చాలా వ్యాస్ట్గా మేము ప్రచారం చేసాము డేంజరస్ డ్రైవింగ్స్ కింద. కానీ ఎవరు పట్టించుకు పట్టించుకోవడం లేదు. ఇది ఆర్టీఏ డిపార్ట్మెంట్ నుంచి మేము ఆర్టీఓ ఆఫీస్ నుంచి మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, స్కూల్ యాజమాన్యానికి మీరు ఏం జరుగుతుంది అనేది బయట చూడండి, ఎంతవరకు కరెక్ట్గా ఎక్కించండి, పంపించండి. ఓకే, ఇలా తిరిగితే మాత్రం ఖచ్చితంగా మేము కేసు బుక్ చేస్తాం. నెక్స్ట్ వెహికల్స్ కూడా సీజ్ చేస్తాం చేస్తాం కేసులు బుక్ చేస్తాం కేసులు బుక్ చేస్తామని తప్పకుండా అందరూ.
కేసుల్లో దాదాపు నాలుగు వెహికల్స్కి డ్రైవింగ్ లైసెన్స్ లేవు. దాన్ని కూడా నోట్ చేసి దాని కేసు ఇంక్లూడ్ చేయడం జరిగింది. Thank you.